హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు చాలా సింపుల్గా మన గార్డెన్లో పెరిగే ఆకుకూర మొక్క చూద్దాము. ఈ మొక్క పెంచడం చాలా చాలా ఈజీ. దీనికి సీడ్స్ కూడా మనకి కనబడనంత చిన్నవిగా ఉంటాయి, కానీ నేను మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇవి చిటికెడు కూడా లేకుండా చాలా తక్కువ వేసుకున్న మనకు గంపెడు ఆకుకూర వస్తుందన్నమాట. ఈ ఆకుకూరలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పటికే చాలామంది గుర్తించుంటారు, గుర్తించకపోతే ఈ ఆకుకూర పేరు గంగబావిలి ఆకుకూర. దీనిని చాలా రకాలుగా పిలుస్తారు, ప్రాంతాన్ని బట్టి దీని పేరు మారుతూ ఉంటుంది. దీని రుచి అయితే పుల్లగా ఉంటుంది. చిన్న మొక్కగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఆకులు వస్తాయి. మొక్క ముదిరే కొలిది ఆకు అనేది పెద్దగా అవుతుంది. వర్షాకాలంలో కూడా చాలా ఎక్కువగా ఈ కూర పెరుగుతుందన్నమాట. ఈ విత్తనాలు చూసారు కదా, కంటికి కనబడనంత చిన్నవిగా ఉంటాయి. తోటకూర విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనం కన్నా చాలా చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి మనం జల్లనవసరం లేదు, ఒక్క మొక్క మనం తెచ్చుకొని నాటుకుంటే సరిపోతుంది. గార్డెనింగ్ చేసేవారికి ఆటోమేటిక్గా ఈ మొక్క ఎప్పటికప్పుడు మన మొక్కల్లో పెరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం గుర్తించుకొని దాన్ని ఉంచుకుంటే ఆ మొక్క వల్ల వందల మొక్కలు మనకు వస్తాయన్నమాట. చాలా ఈజీగా గ్రో అవుతుంది. మనం సెపరేట్గా సీడ్స్ అనేది వేయనవసరం లేదు. చూస్తున్నారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో, నల్లగా చిన్నగా ఉంటాయి ఇవి. అలా మొక్కల్లో రాలి, మట్టిలో రాలి చక్కగా మరలా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఆకుకూర పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, అలాగే తోటకూరలకు కూడా వండుకోవచ్చు. ఈ మొక్కను చూస్తే ఆర్నమెంటల్ ప్లాంట్లా కనిపిస్తూ ఉంటుంది, చాలా అందంగా ఒక క్రోటన్ మొక్కలా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా చిన్న చిన్న ఆకులతో ఎంత అందంగా ఉందో చూడండి. నాకైతే నిజానికి ఆకుకూర అయినా సరే కొయ్యాలని అనిపించదు, బేగా అందంగా కనిపిస్తూ ఉంటే ఇంకా అలా ఉంచేస్తాను నేను. జస్ట్ ఒకటి రెండు విత్తనాలు పడినా ఎన్ని మొక్కలు వచ్చేస్తాయో, మొక్క అనేది చాలా ఎక్కువగా ఫామ్ అయిపోద్ది అనమాట. నేల మీద అయితే ఇంకా మనం చెప్పక్కర్లేదు, నేల మీద ఈ మొక్క ఉన్నవారు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఈ మొక్క ద్వారా మనకి మన బాడీకి అందుతాయి. ఈ ఆకుని గంగబాబిలాకు, గంగపాయలాకు, గంగవల్లి, పర్సిలేన ఆకు అని ఇలాగ రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ ఆకు తింటే మనము ఫుడ్ ద్వారా మన బాడీలోకి పంపిస్తే మన బ్రెయిన్ షార్ప్గా ఉండడానికి ఈ ఆకు ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆకును పెంచడం చాలా చాలా తేలిక, జీరో budget జీరో మెయింటెనెన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అంత ఈజీ గ్రోయింగ్ అనమాట ఈ మొక్క. కిడ్నీస్లో రాళ్ళను కూడా చక్కగా కరిగించి కిడ్నీస్ యొక్క పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఈ ఆకులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఆకు తినడం వల్ల బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే హార్ట్కి కూడా చాలా చాలా మంచిది. హార్ట్ యొక్క పనితీరు మెరుగ్గా ఉండాలంటే ఈ ఆకుని పదిహేను రోజులకు ఒకసారైనా మన ఫుడ్లో చేర్చుకోవాలి. క్యాన్సర్ కణాలను కూడా ఈ ఆకు నివారిస్తుందన్నమాట. అంత మంచి గుణం కలిగి ఉంటుంది. ఈ గంగపాయల ఆకు ఈ మొక్కకైతే ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి. ఆ పువ్వులు వడిలిపోయిన తర్వాత సీడ్స్ అనేది రావడం జరుగుతుంది. సీడ్స్ అనేది చాలా చాలా చిన్నగా నల్లగా ఉంటాయన్నమాట. గోంగూరను ఎలాగైతే వండుకుంటామో ఈ ఆకును కూడా అన్ని విధాలుగా వండుకోవచ్చు. ఈ ఆకుకు కొద్దిపాటి తేమ ఉంటే సరిపోతుంది, ఎక్కువగా నీరు అవసరం లేదు. ఈ మొక్కలోని లేత కాడలు కూడా మనం కర్రీలో వాడుకోవచ్చు. అంటే తోటకూర కాడల్లాగా అన్నమాట. ముద్ర కాడలను వదిలేసి లేత కాడలని వాడుకోవచ్చు.
బంగాళదుంప.
వంకాయ పప్పు ఇలా వీటి కాంబినేషన్తో వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈసారి మీ గార్డెన్లో ఈ మొక్క కనబడినా, ఎవరి దగ్గరైనా కనబడినా సరే అడిగి మరీ తెచ్చుకొని కేర్ఫుల్గా పెంచండి. ఇక్కడ చూస్తున్నారా, నేనైతే గార్డెన్ వేస్ట్లో కూడా విత్తనాలు జల్లడం జరిగింది. ఎంత చక్కగా వచ్చాయంటే చాలా చాలా స్ట్రాంగ్గా, చాలా పచ్చగా, చాలా హెల్తీగా వచ్చింది ఈ మొక్క. మీరు కూడా ట్రై చేయండి. నేల మీద అయితే ఇంకా బాగా వస్తుంది. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్నవారికి, కొత్త మొక్కలను పెంచే ఆసక్తి ఉన్నవారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఇలాంటి మొక్కల యొక్క వీడియోని షేర్ చేస్తే మీ వాళ్లకు కొంతైనా హెల్ప్ అవుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి.